టువంటి కారణం ఏంటంటే మరి రాబోయేటటువంటి సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మరి ఉమ్మడి కృష్ణా ఉమ్మడి గుంటూరు జిల్లాలకు సంబంధించి పట్టభద్రుల నియోజకవర్గానికి ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతా జరగబోతున్నాయి మరి ఆల్రెడీ కేంద్ర దానికి సంబంధించి కేంద్ర ఎన్నికల సంఘం వారు ఆల్రెడీ మనకి విషయం తెలియజేశారు అదేవిధంగా ఉభయ గోదావరి జిల్లాలో ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి పట్టభద్రుల నియోజకవర్గం అలాగే ఉపాధ్యాయ ఎమ్మెల్సీకి సంబంధించి ఉప ఎన్నిక అదేవిధంగా ఉత్తరాంధ్రకి సంబంధించినటువంటి ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలకి షెడ్యూల్డ్ మరి మార్చి నెలలో సుమారుగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో రిలీజ్ చేయబోతున్నట్టుగా మనకి కేంద్ర నిధుల సంఘం ద్వారా ప్రకటిన రావడం జరిగింది మరి ఆ నేపథ్యంలో ఈరోజు ఈ సోషల్ జస్టిస్ వారం పక్షాన ముఖ్యంగా మరి కృష్ణా గుంటూరు అలాగే గోదావరి జిల్లాలకు సంబంధించి పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థులుగా మరి మేము ఒక ఇద్దరు అభ్యర్థులని సోషల్ జస్టిస్ వారం పక్షాన ప్రకటించాలని ఉద్దేశంతో ఈరోజు సమావేశం పెట్టడం జరిగింది మరి కృష్ణా గుంటూరు జిల్లాలకు సంబంధించి మరి ప్రముఖ బీసీ ఉద్యమకారుడు మరి అఖిల భారత యాదవ్ సంఘానికి నాయకుడైనటువంటి హైకోర్టు అడ్వకేటు శ్రీ ఎర్రాకులు తులసీరామ్ యాదవ్ గారిని ఎర్రకులు తులసీరామ్ యాదవ్ ఆయన హైకోర్టు అడ్వకేటు అదేవిధంగా మరి బీసీ సంఘం నాయకులు మరి యాదవ్ సంఘ నాయకులైన అదేవిధంగా విద్యా సంస్థల అధినేత మరి మంచి ఉన్నటువంటి ఆయన గతంలో వారు మరి టీచర్ ఎమ్మెల్సీగా కూడా కంటెస్ట్ చేసి ఉన్నారు వారిని సోషల్ డిస్టెన్స్ ఫోరం పక్షాన మేము అభ్యర్థిగా ప్రపోజ్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి మరి అయ్యప్ప గారు ఆయన ఆయన కూడా గతంలో ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా రెండు వేల పంతొమ్మిదిలో కంటెస్ట్ చేశారు ఆయన హైకోర్టు అడ్వకేటు అదేవిధంగా కోటిపల్లి కాలం పేరుతో అనేక వ్యాసాలు రాసి సామాజిక అంశాలకు సంబంధించి అనేక అంశాల మీద సామాజిక స్పృహ కలిగి అనేక విషయాల మీద విశ్లేషణాత్మకమైనటువంటి వ్యాసాలు రాసి మరి ఎంతో సమాజ సేవకు ఉపయోగపడేటటువంటి అభ్యర్థి కోట్బిల్ అయ్యప్ప గారు వారిని మన గోదావరి జిల్లాలకి ఎంపిక చేయడం జరిగింది దీంట్లో సామాజిక న్యాయం కూడా పాటిస్తూ ఒకటి బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి ఎర్రపు శ్రీరామ్ యాదవ్ గారిని మరొక వైపు ఉభయ గోదావరి జిల్లాలో బలమైన సామాజిక వర్గం కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి పులిపల్లయ్య గారిని కూడా జనసేన తరఫు నుంచి కొనిదేళ్ళ నాగబాబు గారు అట్లాగే జబర్దస్త్ టీం నుంచి అలాగే విధ విధ సామాజిక వర్గాల ప్రజలు కూడా నాకు చాలా మ పెద్ద ఎత్తున మదుపు తెలుపడం జరిగింది దాని ప్రకారంగా తక్కువ సమయంలో పోటీలో ఉన్నప్పటికీ కూడా మంచి ఓర్తులతోటి రావడం జరిగింది నేను ఎంటెక్ వచ్చి యూనివర్సిటీ జేఎన్ యూ కాకినాడలో చదివాను అలాగే నర్సర్లో క్రిమినల్లా చేశాను ఎంఏ మాస్ జర్నలిజం ఉంది అట్లాగే జర్నలిస్ట్గా కొన్ని ఛానల్స్ కూడా కంటెంట్ రైటర్గా వర్క్ చేశాను అలాగే లాయర్ గారు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జర్నలిస్ట్గా నాకు నాలుగైదు రంగాల్లో అనుభవం ఉంది నేను ఎడిటోరియల్ కాలం కోటిపల్లి కాలంతో అనేక సమస్యల్ని నేను రాశాను ఇప్పుడు రానున్నటువంటి గ్రాడ్యుయేట్ ఎంఎల్సి ఎన్నికల్లో ప్రతి ఒక్క ఓటర్కి నేను తెలియజేసేది ఏంటంటే సుదీర్ఘకాలం నుంచి కేవలం డబ్బున్న వాళ్ళు మాత్రమే రాజకీయాలు చేయొచ్చు డబ్బు లేని వాళ్ళు రాజకీయం చేయలేరని చెప్పి నిరూపిస్తూ ఉన్నారు ధనం చూసి కాదు పని ధనం చూసి ఓటు వేయాలని చెప్పి వచ్చేటువంటి రెండు వేల ఇరవై ఐదు మార్చులో జరగనున్నటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రతి ఒక్క వాటికి ఓటు నమోదు చేసుకోవాలని ఎమ్మెల్సీ కంటెస్టెంట్గా నేను కోరుతూ ఉన్నాను ప్రతి ఒక్కరు ఓటు నమోదు చేసుకుని మీ ఓటు విజ్ఞత కలిగినటువంటి వ్యక్తులకి అందులోకి మేము చదువుకున్న యూత్ అండి గతంలో నిరుద్యోగుల యొక్క సమస్యల మీద గోదావరి వరదల మీద ఇప్పుడు ఎర్రకాలు వరదల మీద ఒక ప్రణాళికబద్ధంగా అది పేపర్ ప్రజెంటేషన్ జిల్లా కలెక్టర్ కూడా ఇవ్వడం జరిగింది అలాగే ఒక బుక్ కూడా త్వరలో కూడా మేము రిలీజ్ ఉన్నాం రాష్ట్రంలో ఉండేటువంటి సమస్యలు కాకుండా దేశంలో ఉండేటువంటి సమస్యలన్నింటి మీద దాదాపు వచ్చి నాలుగు వేల మూడు వందల ఆర్టికల్స్ సోషల్ మీడియా ద్వారాగా మేము రాయడం జరిగింది ప్రతి ఒక్క ఆర్టికల్ చదివిన ప్రతి ఒక్కరు కూడా నాకు మద్దతు తెలిపి జరిగింది అదేవిధంగా ప్రతి ఒక్కరిని కూడా చేతులు జోడించి మిమ్మల్ని అందరినీ కూడా అభ్యర్థిస్తూ ఉన్నాను రానున్నటువంటి ఎన్నికల్లో మీరు ఆలోచించి ఓటు మా అభ్యర్థిత్వానికి మా సామాజిక న్యాయ పోరాట వేదిక తరపున నన్ను బలపరుస్తున్నటువంటి మా వేదిక తరపునటువంటి ఉన్నాం మాకు అట్లాగే కూటమి ప్రభుత్వంలో ఉండేటువంటి దా ప్రభుత్వానికి కూడా గెలుపు కోసం మేము ఆహారనిస్టులు గత ప్రతి సంవత్సరాల నుంచి కూడా మేము కృషి చేస్తూ ఉన్నాం తెలుగుదేశం జనసేన బీజేపీ మద్దతుదారులుగా నేను పనిచేస్తూ ఆ మూడు పార్టీల యొక్క పార్టీల యొక్క విజయం కోసం మొన్న కూడా పాటు జరిగింది అనేక మంది ఎమ్మెల్యేలు గారు అభ్యర్థులకి నేను ప్రచార బాధ్యతలు కూడా నిర్వర్తించడం జరిగింది ఈ ఉద్దేశంతో నేను కూటమి తరఫున కూడా మద్దతు ఇవ్వమని చెప్పి మేము చదువుకున్నటువంటి చదువు ఎంటెక్ వచ్చి ఎం ఎంటెక్ అలాగే ఎల్ఎల్ఎం వచ్చి ఎంఏ మా ఎంఏ ఎకానమీ ఎంఏ పాలిటీ ఇలాగా విభిన్న అర్హతలు కలిగినటువంటి నాకు ఓటు వేయమని చెప్పి అలాగే కూటమి తరఫున మద్దతు ఇవ్వమని చెప్పి నేను కోరుతూ ఉన్నానండి